కి స్వాగతం ముందుగా సోషల్ మీడియాపై ఉక్కుపాదం మోపుతున్న కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలంటూ వైసీపీ మండిపాటు ఏపీ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణం రాజు కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలిపిన ట్రిపుల ప్రశాంతంగా జార్ఖండ్ లో తొలిదశ పోలింగ్ ముప్పై ఒకటి అసెంబ్లీ లోక్సభ నియోజకవర్గానికి ఉప ఎన్నికల పోలింగ్ నీటి పార్దల నిధులు సాగునీటి ప్రాజెక్టుల బడ్జెట్ లో పదహారు వేల ఏడు వందల ఐదు కోట్లు కేటాయింపు మా సోషల్ మీడియా కార్యకర్తలను అక్రమంగా అరెస్టు చేస్తున్నారు ఈ రెండు వారాల్లో యాభై ఏడు మందిపై కేసులు పెట్టారని వాళ్లలో పన్నెండు మంది ఎక్కడున్నారో కూడా తెలియకుండా చేశారని సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టులపై ఎన్హెచ్ఆర్సీలో ఫిర్యాదు చేశామని తెలిపారు వైఎస్ఆర్ పార్టీ రాజ్యసభ ఎంపీ వైవి సుపారెడ్డి ఇప్పుడు ఇంకా గత రెండు వారాల నుంచి ఇంకా రెండు అడుగులు ముందుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టుపై అక్రమ కేసులు పెట్టి అక్రమంగా అరెస్టు చేయటం అరెస్ట్ చేయకుండానే ఇల్లీగల్ రిటెన్షన్ చేయటం కార్యక్రమం గత రెండు వారాల నుంచి రాష్ట్రంలో చాలా ఘోరంగా చేసే పరిస్థితి రోజు అధికారంలో ఉన్నత కూటమి ప్రభుత్వం అధికారులు వాళ్ళు చెప్పినట్టు వింటూ ఏ విధంగా కార్యకర్తలు మరీ ముఖ్యంగా సోషల్ మీడియా కార్యకర్తలను ఇబ్బందులు పాలు చేస్తున్నారనే అంశం ఈరోజు అక్కడ కోర్టులని ఆశ్రయించడం జరిగింది ఎందుకంటే మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తకి పార్టీ కార్యకర్తలకి అండగా నిలబడతాం మీరు తప్పు చేయనంత వరకు ఎటువంటి వాందానికి భయపడాల్సిన పని లేదు నిర్భయంగా పోరాడదాం కోర్టులకి వెళ్ళైనా పోరాడతాం అని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా ఉండటం కోసం మేము పోరాటం చేస్తూనే ఉన్నాం అదే విషయమై ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్ గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది ఎందుకంటే గత రెండు వారాల్లో సుమారుగా యాభై ఏడు మంది సోషల్ మీడియా యాక్టివిస్టులపై సోషల్ మీడియా కార్యకర్తలపై అన్నా బుక్ చేయడం జరిగింది నోటీసులు అన్నా ఇవ్వటం జరిగింది అయినా లాడ్ చేయడం జరిగింది అందులో పద్నాలుగు మందిని మాత్రమే రిమాండ్లో కోర్టుకు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ రిమాండ్కి పంపించడం జరిగింది అంటే అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది ఇంకా పన్నెండు మందిని అయితే వాళ్ళ ఆచూకే తెలియదు ఈ రోజు వరకు ఎక్కడున్నారో కూడా తెలియదు వాళ్ళపై కూడా మేము ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పన్నెండు మందిపై పిటిషన్ ఓడటం జరిగింది ఏబీఎస్ కార్పస్ పిటిషన్ ఓడటం జరిగింది అవి కూడా అందులో కూడా మాకు మా కార్యకర్తలకి న్యాయం జరిగినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిపీడీ స్పీకర్గా ఎన్జీఏ కూటమి తరఫున నన్ను నామినేట్ చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్కు రాష్ట్ర మంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు భారతీయ జనతా పార్టీకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను అంటూ ఓ పోస్టులో తెలిపారు ఉండి ఎమ్మెల్యే రఘురామ కృష్ణం రాజు జార్ఖండ్ లో తొలి దశ పోలింగ్ ప్రశాంతంగా జరిగింది ముప్పై ఒక అసెంబ్లీ ఒక లోక్సభ నియోజకవర్గానికి ఉప ఎన్నికల పోలింగ్ జరగగా తొలి విడతలో పదిహేను జిల్లాల్లోని నలభై మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇవాళ పోలింగ్ జరుగుతుంది ఆరు వందల ఎనభై మూడు మంది అభ్యర్థులు రంగంలో ఉన్నారు పోలింగ్ కోసం పదిహేను వేల మూడు వందల నలభై నాలుగు కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు ఒకటి పాయింట్ మూడు ఏడు కోట్ల మంది ఓటు హాకును వినియోగించుకోనున్నారు మొత్తం ముప్పై మూడు నియోజకవర్గాలకు సిక్కింలోని రెండు నియోజకవర్గాలు ఏకగ్రీవమయ్యాయి రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ లో పదహారు వేల ఏడు వందల ఐదు కోట్లు కేటాయించారు కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుకు ఇచ్చే నిధులతో కలిపి ప్రాజెక్టుల నిర్మాణానికి జల వనరుల శాఖలో ఇతర ఖర్చులకు ఈ మొత్తం నిధులిచ్చారు ఇచ్చారు పోలవరం ప్రాజెక్టుకు ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు కేటాయింపులు జరిగాయి వెల్లిగొండ నివాస్ సుజల స్రవంతి చింతలపూడి ఎత్తిపోతల పథకం వంశధార రెండో భాగం పనులు మహేంద్ర తనియా అఫ్షోర్ రిజర్వాయర్ గాలిరు నగరి సుజల స్రవంతి వంటి ప్రాజెక్టులకు నిధులు దక్కినట్లు తెలుస్తోంది విశాఖ రైల్వే స్టేషన్ లో ముప్పై కేజీల గంజాయి అక్రమ రవాణాను గుర్తించారు పోలీసులు అక్రమ రవాణా చేస్తుండగా గంజాయి పార్సల్స్ ను డాగ్ సహాయంతో గుర్తించారు పోలీసులు ఏపీలో సోషల్ మీడియాలో యాక్టివ్ గా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే వారిని తమపై అనుచిత పోస్టులు పెట్టారంటూ కూటమి ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్న పోలీసులు నేడు రామ్ గోపాల్ వర్మకు మద్దిపాడు పోలీసులు నోటీసులు ఇచ్చారు గత జగన్ ప్రభుత్వాన్ని ఎందుకు అనేవారో తెలుసుకోవాలి అంటే మహిళా కార్యదర్శుల నియామకం వారికి కేటాయించిన విధులే ఒక ఉదాహరణ గ్రామ వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శులుగా వీరిని నియమించడం జరిగింది దాదాపు పదిహేను వేల మందిని రిక్రూట్ చేశారని వారినే మహిళా రక్షణ కార్యదర్శుల కింద మార్చడం జరిగిందన్నారు కేవలం రెండంటే రెండే వారాలు వారికి ట్రైనింగ్ ఇచ్చి వారిని నియమించారని ఇది పూర్తిగా గత గవర్నమెంట్ అవివేక చర్య అని అన్నారు వంగలపూడి అనిత లాస్ట్ గవర్నమెంట్ అసలు ఇటువంటి దాని ఏమంటే యాక్ట్లను కూడా చదువుకోకుండా ఎంత గుడ్డిగా ఇటువంటి జీవోలు ఇష్యూ చేసిందని చెప్పడానికి మనం ఎందుకంటే గా వీళ్ళని గ్రామ వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద ఇందాక సభ్యులు చెప్పినట్టుగా జీవో నెంబర్ ఎంఎస్ నెంబర్ వన్ ట్వంటీ నైన్ ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు నియమించడం జరిగింది అధ్యక్ష ఓవరాల్ గా చూస్తే అధ్యక్ష వీళ్ళని పదిహేను వేల మంది రిక్రూట్మెంట్ చేస్తే అధ్యక్ష దగ్గర దగ్గర పదమూడు వేల ఎనిమిది వందల పదిహేను మంది మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద పనిచేసే పరిస్థితి ఉంది అధ్యక్ష అందులో సుమారుగా వెయ్యి నూట ఎనభై తొమ్మిది ఆటోమేటిక్ ఇంకా అధ్యక్ష అయితే పదమూడు వేల ఎనిమిది వందల పదిహేను మందికి అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి మళ్ళీ జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం చేసుకుని వాళ్ళని ఒక మహిళా రక్షణ కార్యదర్శుల వార్డు లేక గ్రామ మహిళా కార్యదర్శి కింద మార్చి వాళ్ళకి ఒక సెపరేట్ జాబ్ చార్ట్ ఇచ్చారు అధ్యక్ష జాబ్ చార్ట్ లో కూడా అధ్యక్ష చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ దాకా కూనరవికుమార్ గారి సభ్యులు చెప్పినట్టుగా ఒక చీఫ్ సెక్రటరీకి ఎన్ని బాధ్యతలు ఉంటాయి అన్ని బాధ్యతలు కూడా ఒక గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి కట్ట చెప్పడం వల్ల చూస్తే అధ్యక్ష లాస్ట్ గవర్నమెంట్ తాలూకా అవివేకం అనేది చాలా క్లియర్ గా అర్థమవుతుంది అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఈ రోజు మనం ఇక్కడ చూసుకుంటే అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్ లో ఒక ఉద్యోగం సాధించాలంటే వాళ్ళ శారీరక ఆరోగ్య పరీక్షలు వాళ్ళు నెగ్గాలి రిటర్న్ టెస్ట్ వాళ్ళ ఎగ్జామ్ పాస్ అవ్వాలి నైన్ మంత్స్ ట్రైనింగ్ కఠోరమైన ట్రైనింగ్ ఉంటుంది అధ్యక్ష ట్రైనింగ్ తర్వాతనే ఆ పోలీస్ కానిస్టేబుల్స్ కింద వాళ్ళు అందరూ కూడా బయటకు వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్ చేసే పరిస్థితి ఉంటుంది అధ్యక్ష కానీ వీళ్ళని మహిళా రక్షణ కార్యదర్శి కింద ఏర్పాటు చేసిన తర్వాత కేవలం రెండంటే రెండో వారాలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఒకటేమో ఒక వారం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకొక వారం డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ఓడలే చెప్పాలంటే వీళ్ళు గ్రామాల మీద అధ్యక్ష వాళ్ళు పంపించిన తర్వాత కూడా వాళ్ళకి ఇష్టాయిష్టాలు కూడా గ్రహించకుండా పోలీస్ డ్రెస్ కూడా వాళ్ళకి వేయడానికి ఇంచుమించుగా పోలీస్ యూనిఫామ్ కూడా వాళ్ళకి వేయాలి అని చెప్పి వాళ్ళు రిస్ట్రిక్ట్ చేస్తే వాళ్ళు కూడా దానికి భయపడి బాధపడి చాలా మంది కోర్టులకు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి అధ్యక్ష ఈ రోజు కోర్టులో దగ్గర దగ్గర ఏడు రిట్ పిటిషన్లు మహిళా కార్యదర్శికి సంబంధించి ఆ పోలీస్ దశ విషయంలోనే కానీ వీళ్ళు జాబ్ చార్ట్ ఒక అవగాహన లేదు డబ్బులు ఇచ్చుకుని పెట్టుకున్నారు కదా ఆ మేధావులందరూ కలిపి ఆల్రెడీ పన్నెండు వేల మంది వీళ్ళు పనిచేస్తున్నారు కదా వీళ్ళని మనం పోలీసుల కింద కన్వర్ట్ చేసేస్తే వాటిని తగ్గించి వచ్చని ఒక ఉచిత సలహా పడేశారు అధ్యక్ష దానికి వెనకాదు ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒక అవగాహన పోలీస్ రిక్రూట్మెంట్ మీద ఒక అవగాహన వాళ్ళ తనకు జాబ్ చార్ట్ మీద ఒక అవగాహన ఉండుంటే ఇలాంటి పని చేసి ఉండేవారు కాదు అధ్యక్ష ఈ రోజు వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే వీళ్ళు ఎల్లి రిపోర్ట్ చేయాల్సింది గ్రామ సెక్రటరీకి రిపోర్ట్ చేయాలి వీళ్ళు అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ ఎక్కడ ఉంటాయంటే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటాయి వీళ్ళకి జీతం ఇచ్చేదేమో ఎంపీడీఓ లీవ్ ఇచ్చేదేమో ఎంపీడీఓ మళ్ళా తిరిగి ఒక ట్రాన్స్ఫర్ అవ్వాలంటే డిపార్ట్మెంట్ కలెక్టర్ వెళ్ళాలి అధ్యక్ష అంటే వీళ్ళకి సంబంధించి ఒక అధారిటేటివ్ ఆఫీసర్ కూడా లేక ఇన్ని డిపార్ట్మెంట్స్ తో పైకి వచ్చిన తర్వాత వీళ్ళు తాలూకా అంటే పెరిగిపోయిందంటే లాస్ట్ గవర్నమెంట్ కి వీళ్ళ చేతే తక్కువ జీతాలు ఇచ్చి ఎక్కువ పని చేయించుకుందామని క్రైమ్ ఆఫ్ ఎన్సీ దగ్గర కూడా కాపాడడానికి కూడా వీళ్ళు తీసుకెళ్లాలంట నాన్ వేలబుల్ వారెంట్ వీళ్ళు సపోర్ట్ చేయాలంట అక్కడికి వెళ్ళి మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద మహిళా రక్షణ కార్యదర్శి కింద అక్కడ అవగాహన కల్పించడం లేకపోతే సంబంధించి ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ కి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లోని కూడా హెల్ప్ తీసుకుని చేసుకునే పరిస్థితి కనిపించింది లాస్ట్ గవర్నమెంట్ లో చాలా మంది మాత్రమే మొదబెట్టుకున్నారు అధ్యక్ష మేము ప్రతిపక్షంలో ఉండేటప్పుడు పోరాటాలు చేసేటప్పుడు మమ్మల్ని ఆపడానికి ఈ మహిళా కానిస్టేబుల్ తో పాటు మహిళా పోలీసులు కూడా పంపించాము మేము అడిగే వాళ్ళు మీరు ఎవరమ్మా మహిళా పోలీసు మహిళా కానిస్టేబుల్ అంటే మహిళా పోలీస్ అండి అని ఇందులో విషయం ఏంటంటే అధ్యక్ష చాలా మంది ఏ అయిపోయిన వాళ్ళు ఉన్నారు మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎంటెక్ లు చేసుకుని కొంతమంది ఫ్యామిలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ లోకి కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు కొంతమంది యాక్సెప్ట్ చేయకపోతారు ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నింటిలోనే కూడా ఈ రోజు వీళ్ళు పడుతున్న బాధ అధ్యక్ష వననాథ్ ఇంకొకటి ఇందులో కొత్త మేరకు ఏంటంటే ఎన్నో సంవత్సరాలు కానిస్టేబుల్ కింద చేస్తే హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ వస్తుంది హెడ్ కానిస్టేబుల్ దగ్గర నుంచి ఒక ఏఎస్ఐ ఎస్ఐ సిఏ ర్యాంక్ వరకు వెళ్తారు వీళ్ళు ఎటువంటి రిక్రూట్మెంట్ లేదు ఎటువంటి సాధారణ దృఢ పరీక్షలు లేవు ఎటువంటి రిటైన్ టెస్ట్ లేవు ఎటువంటి ట్రైనింగ్స్ లేవు వీళ్ళకి కూడా మహిళా పోలీస్ దగ్గర నుంచి అప్ టు ఇన్స్పెక్టర్ వరకు కూడా వీళ్ళకి కూడా ఒక ప్రమోషన్ జాబ్ చార్ట్ ది ఒక జీవో కూడా రిలీజ్ అధ్యక్ష అప్పుడు మన అందరూ అనుకునే వాళ్ళు తొగ్గలకి పరిపాలన తొగ్గలకు పరిపాలన దానికి ఇది ప్రత్యేక సాక్ష్యం కింద మనం ఈ మహిళ రక్షణ కార్యదర్శుల గురించి చూడాలంటే ఇది మనం చెప్పుకోవచ్చు అధ్యక్ష ఇన్ని రకాలుగా వీళ్ళు చేసిన అధ్యక్ష వీళ్ళకి ఏంటంటే అధ్యక్ష ఎస్కార్ డ్యూటీలు బందోబస్తు డ్యూటీలు వాళ్ళు అక్కడికి వచ్చి ఏడ్చేవారు అధ్యక్ష ప్రస్తుతం చాలా మంది మేము వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఈ విషయంలోనే గౌరవ సభ్యులందరూ కూడా చెప్పడం జరిగింది వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళ కింద ఉంచాలా లేకపోతే ఐసిడిఎస్ లో మనం పంపించుకోవాలా వేరే ఎవరికైనా ఏదైనా జాబ్ చార్ట్ ఇచ్చి సపరేట్ గా వీళ్ళు ఏదైనా మనం చేయాలా అనేది ఆలోచన చేసుకోవడానికి ఒక సుదీర్ఘమైన చర్చత జరగాలి అధ్యక్ష మేము చర్చిస్తాం అధ్యక్ష నా ఏంటంటే ఇక్కడ గౌరవ సభ్యులు అందరూ ఉన్నారు గౌరవ సభ్యులందరూ కూడా ఈ మనందరికీ కూడా అవగాహన ఉంది ఈ గౌరవ సభ్యులందరూ కూడా ఈ విషయంలో ఈ మహిళా కార్యదర్శుల విషయంలో మనం ఏం చేస్తే వాళ్ళ సేవలు వినియోగించుకునేటట్టుగా ఉంటాదో గౌరవ సభ్యులు ఎవరైనా లిఖిత పూర్వకంగా మనకు సూచనలు సలహాలు ఇచ్చినా దాన్ని బేస్ చేసుకుని అదే విధంగా మనం డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా చర్చించి దీని మీద నిర్ణయం తీసుకుని యాజ్ ఎర్ లాస్ పాసిబుల్ మహిళా సంరక్షణ కార్యదర్శులకి ఒక జాబ్ చార్ట్ ఇస్తామని చెప్పి మీ ద్వారా సభకు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష ఆగస్టు తొమ్మిది రెండు వేల పదహారులోనే భూములు కేటాయించి పనులు ప్రారంభించారని ఎన్ఐటి తాడపల్లిగూడెంకు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో నూట డెబ్బై రెండు ఎకరాలు విశాఖలో ఐఏఎంకు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో రెండు వందల నలభై ఎకరాలు భూములు సెంట్రల్ వర్సిటీ అనంతపురానికి ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో నాలుగు వందల తొంభై ఒక ఎకరాలు ఐషర్కు రెండు వందల యాభై ఐదు ఎకరాలు ట్రిపుల్ ఐటీలకు కూడా భూములు అప్పట్లోనే కేటాయించారని తెలిపారు మంత్రి నారా లోకేష్ యుద్ధ ప్రాతిపదికన భూములు కేటాయించడమే గాక కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు పనుల పురోగతిని ఆనాడు ప్రతి నెల ముఖ్యమంత్రి సమీక్షించారు అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా విభజన చట్టంలో ఉన్న విద్యా సంస్థలను కూడా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు పనులను పూర్తి చేసేందుకు చిత్తశుద్ధితో కృషి చేశారు ఆయా విద్యా సంస్థలకు పెండింగ్లో ఉన్న రోడ్లు తాగునీరు ఇతర మౌలిక సదుపాయాల సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు నారా లోకేష్ అధ్యక్ష మీరు ఒకసారి ఐఐటిలో చూస్తే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఆగస్ట్ తొమ్మిది రెండు వేల పదహారులోనే భూములు కేటాయించి పన్ను కూడా ప్రారంభించే విధంగా చేస్తాం జరిగింది అధ్యక్ష ఐఎం విశాఖపట్నం వచ్చే గల ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులోనే ఆనాడు రెండు వందల నలభై ఎకరాలు భూమి జరిగింది అధ్యక్ష ఐజర్ కోతి మీరు చూస్తే డిసెంబర్ పదిహేడు రెండు పేల పదిహేనులోనే రెండు వందల యాభై ఐదు ఎకరాలు ప్రభుత్వం ఇస్తాం జరిగింది అధ్యక్ష ఇంకా ఎన్ఐటి వచ్చే గల నూట డెబ్బై రెండు ఎకరాలు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో ఇస్తాం జరిగింది అధ్యక్ష ఇంకోటి ట్రిపుల్ ఐటీ డిఎం గల నూట యాభై ఒక ఎకరాలు మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదహారు లో ఇస్తాం జరిగింది ఇంకా సెంట్రల్ యూనివర్సిటీ అనంతపురం సుమారుగా నాలుగు వందల తొంభై ఒకటి ఎకరాలు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారు లో ఇస్తాం జరిగింది నాడు యుద్ధ ప్రాతిపదికంగా కేవలం భూములకు కేటాయిస్తం కాదు పనులు జరుగుతూనే జరగట్లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టాల్సిన నిధులు ఏంటనేది ప్రతి నెల ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసేవారు అధ్యక్ష మీరు కూడా అధ్యక్ష గతంలో పిఆర్ఆర్ డి మంత్రిగా చేశారు ఉపాధి హామీ అనుసంధానం ఎట్లా చేయాలి దాని అన్నింటిలో ఎట్లా చేయాలని ఆనాడు ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున రివ్యూ కూడా చేశారు అధ్యక్ష ఇట్లా అన్ని పనులు ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటాయి అధ్యక్ష వాస్తవంగా చెప్పాలంటే సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ వచ్చే కదా కొంచెం డిలే అయ్యగల ప్రభుత్వాలు మారినాయి ప్రభుత్వం మారిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఒక భూమికి ఐడెంటిఫై చేసాం కేటాయించాం కానీ ఎక్కడా రాజకీయంగా క్రెడిట్ వస్తుందని చెప్పి మళ్ళీ వేరే భూమి షిఫ్ట్ చేశారు దానివల్ల ఐదు సంవత్సరాలు కాలయాపన చేశారు అధ్యక్ష ట్రైబల్ యూనివర్సిటీ మన ప్రభుత్వ అధికారులకు వచ్చినా చాలా స్పష్టంగా లేదు ఎక్కడైతే ఫైనల్ చేసా అక్కడనే అని చెప్పి అధ్యక్ష ఈ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ కూడా యుద్ధ ప్రాతిపదికంగా వచ్చే రెండు సంవత్సరాలు పూర్తి చేస్తామని సభకి నేను హామీ ఇస్తున్నా అధ్యక్ష పెద్దలు బుచ్చే చౌదరి గారు బోండోమా గారు చెప్పినట్లు అధ్యక్ష ఇంకా కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్న విషయం వస్తాం అధ్యక్ష తాగునీరు కానీ రోడ్లు కానివ్వండి ఈ సమస్య ఉన్నాయి నాకు నా దృష్టి కూడా అధికారులు తీసుకొస్తాం జరిగింది అది తప్పనిసరిగా సంస్థలతో నేను ఆడుతాను ఇన్ కానివ్వండి మ్యాన్ పవర్ కూడా డిస్కస్ చేసి తప్పనిసరి ఎట్లా టేకప్ చేయాల చేస్తాం పెద్దలు బుచ్చ చౌదరి గారు ఏకంగా రాజమండ్రి చేస్తే బాగుంటుందని కోరుతూ జరిగింది అది ఆల్రెడీ ఒక ఆలోచనలో ఉన్నాం తొందరలోనే మీతో చర్చించి ఎట్లా చేద్దాం అనేది పెద్దపల్లి జిల్లా సమీపంలోని రాఘవాపూర్ రైల్వే స్టేషన్ దగ్గర ఐరన్ తో వెళ్తున్న గూడ్స్ రైలు పట్టాలు తప్పింది ఈ ఘటనలో పదకొండు బోగీలు పట్టాలు తప్పి బోల్తా పడటంతో రైల్వే ట్రాక్లు దెబ్బతిన్నాయి దీంతో ఢిల్లీ చెన్నై మార్గంలో పలు రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది గూడ్స్ రైలు బళ్ళారి నుంచి గజియాబాద్ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది విషయం తెలుసుకున్న వెంటనే రైల్వే సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు వెంటనే అప్రమత్తమైన రైల్వే అధికారులు ఆ మార్గంలో వెళ్లే పలు రైళ్లను ఆయా స్టేషన్లలో నిలిపేశారు ప్రమాదం జరిగిన కొద్దిసేపటికే పెద్దపల్లి స్టేషన్ లో సంపర్క్ క్రాంతి భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ లను నిలిపివేయగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఇక ప్రమాద సమాచారాన్ని తెలుసుకున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ రైల్వే జీఎం తో ఫోన్ లో మాట్లాడారు పెద్దపల్లి రామగుండం మార్గంలోనే ప్రయాణికులకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు తక్షణమే సహాయక చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు బుధవారం ఉదయం వరకు రైల్వే ట్రాక్ ను పునరుద్ధరణ పనులు పూర్తి చేస్తామని అధికారులు హామీ ఇచ్చినట్టు బండి సంజయ్ ఓ ప్రకటనలో తెలిపారు తెలంగాణలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సాగునీరు అందియలేక జరిగిన పంట నష్టాలను సందర్శించే క్రమంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జనగామ జిల్లా దేవరూపుల మండలం దరవ తండాకి వచ్చినప్పుడు అంగోత సత్తమ్మ అనే రైతు ఐదు బోర్లు వేసిన పంట నష్టపోయి బిడ్డపల్లి పెట్టుకుని అప్పులపాలయ్యామని తన గోడు కేసీఆర్కి వెళ్లబోసుకోగా నాడు కేసీఆర్ తన వంతు సహాయంగా ఐదు లక్షలు ఇస్తానని మాట ఇచ్చాడు ఇచ్చిన మాటకు కట్టుబడి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ సహకారంతో అంగోదు సత్తమ్మకి ఐదు లక్షల రూపాయల చెక్కును అందజేశారు మాజీ సీఎం తన మాట ప్రకారం ఈ చెక్కును అందించినట్లు ఎర్రబెల్లి దయాకర్ చెప్పారు ఈ కార్యక్రమంలో జిల్లా మండల తండా నాయకులు పాల్గొన్నారు గత కేసీఆర్ గారు ఉన్నప్పుడు వరుసగా ఐదారు రెండు మరి నీళ్లు రావటం జరిగింది కానీ వీళ్ళు వచ్చిన తర్వాతనే నీళ్లు బంద్ చేయటం వల్ల పంటలు ఎండిపోయినాయి ఈ ప్రాంతం అంతా ఎండిపోయినాయి కానీ ఈమె ఆవేదన తోటి ఆ కొడుకుది పెళ్లి పెట్టుకున్నాం పైసలు వస్తే పెళ్లి చేద్దాం అనేది మేము చెప్పడం కేసీఆర్ గారు మనసున్న మహారాజు కాబట్టి ఎంబడే ఐదు లక్షలు ఇస్తా అని ప్రకటించడం జరిగింది కానీ ఇన్ని రోజుల నుంచి కేసీఆర్ గారు కొంత దూరంగా ఉండే మొన్న కలుసులతోటే వారే గుర్తు చేసి ఐదు లక్షల చెక్ వేయటం కూడా జరిగింది ఇదే కాకుండా మూడు లక్షలు ఒక సీను కుటుంబం చనిపోయిన కుటుంబానికి కూడా ఎస్టీ వాళ్లకు ప్రభుత్వం గుర్తింపించి వాళ్ళకు కూడా మూడు లక్షలు వేయటం జరిగింది నేను ఒక్కటే ప్రభుత్వాన్ని మీరు ఎన్న ఫెయిల్ అయ్యిందో ఎందుకు ఫెయిల్ అయింది అని రివ్యూ చేసుకోండి ఇలా మా నియోజకవర్గంలోనే ఎస్టీలు దెబ్బతింటారు ఎస్టీ యువకుడు చచ్చిపోయాడు తొరూలో ఎస్టీ యువకుని అరాచకంగా కొట్టడం కూడా జరిగింది అంటే మీరు ఎన్ని ఫెయిల్ అయింది అనేది ఒక్కసారి మీరు రివ్యూ చేసుకోండి ఇలా రైతుల ఆవేదన వినండి ఏదో రైతులు చెప్పుకుంటే రైతుల మీద అటాక్ చేస్తుడు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడు బెదిరించడు ముఖ్యం కాదు మీ మీ రేవంత్ రెడ్డి సంత నియోజకవర్గంలో మా భూములు మాకు ఉల్సాలే మాకేం వద్దు ఫ్యాక్టరీ అధికారుల మీద అడిగారు అరే అధికారుల మీద దాడి చేస్తుంటే తప్పే దాన్ని మీకు కాదంటలేము దాడి చేసిన దానికంటే మొదలు ఆ ల్యాండ్ తీసుకోకుండా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి నేను రైతుల జోలి పోవాలి ఇలా రైతులు ఎంత ఆవేదన చెందుతాను తింటాక ఐదు వందలు బోనస్ ఇస్తాను ఇంతవరకు ఒడ్లు కొనేది కూడా లేదు సన్నోట్లు తేమ శాతం ఉన్నదని రిజర్వ్ చేస్తాను మరి బయట అమ్ముకుంటే ఇరవై నలభై వందలు ఇరవై ఆరు వందలు వస్తాయి దొడ్డొడ్లు కొంటూ లేదు అంటే ఎంత ఘోరమైన పరిస్థితి నీ బోనస్ నీ మీద నమ్మకం కూడా వేయింది కూడా ఇవాళ మీ ప్రభుత్వం ముందు కూడా ఇప్పుడు ఏర్పాటు కూడా చేస్తలేదు అయ్యారు రైతు బంధు వస్తుందని ఆశపోతున్నారు రైతు బంధు రాలే రుణమాఫీ వస్తుందని ఆశపోతున్నారు అది రాలే నీళ్లు వస్తాయని ఆశతో అది ఉన్నారు ఘోరంగా మీరు ఫెయిల్ అయ్యారు ఇప్పటి వరకు కాంటాలు పూర్తి దర్శన ధాన్యం కూడా కొన్నాడు ఒక గింజ కూడా కళ్ళం లేకుండా కొన్ని ఇరవై రోజులు అవుతుంది ముప్పై రోజులు అవుతుంది కొన్ని ఏర్పాటు కూడా చేస్తుంది ఉన్నదంటే తేమున్నది తేమున్నది ఆ తేమున్నది బయట అమ్ముకుంటే లాభం వస్తుంది చింటాకి ఏడు వందల ఏడు కిలోలు ఎండబెడితే పెడితే తరుగు వస్తుంది దానివల్ల నాలుగైదు వందలు నష్టం వస్తారు దీనికంటే బయట అమ్ముకుంటే న్యాయం అనే పరిస్థితి వచ్చింది దయచేసి ఇప్పటికైనా మీరు గుర్తిండి ఏదో కో కోమటి రెడ్డి స్టేట్మెంట్ ఇస్తాడు తుమ్మలేశ్వర స్టేట్మెంట్ ఇస్తాడు పొంగిలేట్ స్టేట్మెంట్ ఇస్తాడు రేవంత్ రెడ్డి గారు ఓటిస్తాడు ఉత్తమ్ ఓటిస్తాడు అంటే రైతులను ఎన్నో మోసం చేస్తారు రైతుల అన్యాయంగా మీ ద్వారా బలయ్యారు ఆత్మహత్యలు చేసుకుంటారు మొన్న పడ్డన్నపేట కూడా ఓ రైతు ఆత్మహత్య చేసుకుంటాడు ఇప్పటికైనా మీరు కళ్ళు తిడవండి వాళ్ళ మీద ఉంటా కేసులు పెట్టడు సోషల్ మీడియాలో ఏమో వచ్చిందని పుప్పించి పోలీసు వాళ్ళు బెదిరించడు ఇది పద్దతి కాదు దయచేసి మార్పు తెచ్చుకోండి ఎన్నో ఆశలతో మీరు ఏదో చేస్తారని ఆశతో గెలిపించారు రెండు వేల ఐదు వందలు ఇస్తారన్న ఇంతవరకు ఇచ్చింది తెలియదు ఆశ లేదు మీ ఏ స్కీమ్ లేదు మహారాష్ట్ర పోయి గొప్ప చెప్పుకుంటున్నాం మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి మహారాష్ట్ర అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలన్నా తెలంగాణ ప్రభుత్వంలో డబ్బులు ఇక్కడో గతి లేక మేము చేస్తున్నాం ఇక్కడ పెన్షన్ పెంచలేదు పెంచలేదు కేసీఆర్ కిట్టు లేదు కేసీఆర్ గారు చేసిన పథకాలను కూడా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం లేదు దయచేసి బుద్ధి తెచ్చుకోండి ధ్యానం చేసుకోండి మాట్లాడినోళ్ళ మీద కేటాయి మీద కేసు పెడతామా వీళ్ళ మీద కేసు పెడతామా అని బెదిరింపులు బంద్ చేసి మీరు సర్దిద్దుకుని ఏర్పాటు చేయాలనేది ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను